Daggubati Purandeswari Telugu Desam party వ్యవస్థాపకులు అన్న నందమూరి తారక రామారావు అనుంగు కూతురు. చిన్నమ్మగా పిలుచుకునే పురంధేశ్వరి ఈసారి రాజమండ్రి నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. గోదావరి తీరంతో ఎన్టీఆర్కు ఉన్న అనుబంధం, తూర్పుగోదావరి జిల్లాలో కమలానికి ఉన్న ఆదరణ కలగలిపి ఆమె విజయం గ్యారంటీ అంటున్నారు. మూడు పార్టీల పొత్తుతో వచ్చిన జోరు ఆ ధీమాకు కారణం కావచ్చు. దీంతో కులమతాలకతీతంగా గోదావరి తీరం ఎన్టీఆర్ కూతురుకి స్వాగతం పలుకుతోంది. పార్టీకి గతంలో అధ్యక్షుడిగా వ్యవహరించిన సోము వీర్రాజు వైఖరితో పార్టీ 2-3 వర్గాలుగా చీలిపోయి ఎవరి తీరు వారిదే అనే విధంగా ఉంది. అందరినీ ఓ దారికి తీసుకురావడం పురంధేశ్వరికి కత్తిమీద సాము అని చెప్పాలి. ఇదిలా ఉండగా ఎన్టీఆర్ కుటుంబానికి అన్ని వర్గాల్లోనూ వీరాభిమానులు పెద్ద సంఖ్యలో ఉండడంతో పురంధేశ్వరి కొంచెం కష్టపడితే భారీ మెజార్టీ వస్తుందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. తూర్పులో బీజేపీకి మంచి ఫాలోయింగ్ ఉందని చెప్పాలి. సామాజిక వర్గాల పరంగా కూడా బలంగా ఉంది. 1998లో గిరిజాల వెంకటస్వామినాయుడు, ఆ తర్వాత ఎస్పీబీకే సత్యనారాయణ ఎంపీగా గెలిచారు. సత్యనారాయణ కేంద్ర మంత్రిగా కూడా సేవలందించారు. 1998లో దగ్గుబాటి వెంకటేశ్వరరావు, కృష్ణంరాజు వంటి హేమాహేమీలు వాజ్పేయి ప్రభుత్వ సమయంలో బీజేపీలో చేరారు. 1984 నుంచి 2019 వరకు జరిగిన 10 లోక్సభ ఎన్నికల్లో జిల్లా నుంచి బీజేపీ ఎంపీలు రెండుసార్లు ఢిల్లీకి వెళ్లారు. 2014లో ఆకుల సత్యనారాయణ రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యేగా కమలం గుర్తుపై గెలుపొందారు. పురంధేశ్వరి రాజకీయంగా ఎంతో ప్రాధాన్యత ఉన్న పదవులు పొందారు. ఏ పార్టీలో ఉన్నా ఆమెకు కీలకమైన బాధ్యతలు అప్పగించారు. 2004లో బాపట్ల నుంచి తొలిసారి లోక్సభ సభ్యురాలుగా గెలుపొందారు. 2009లో విశాఖపట్నం నుంచి రెండోసారి ఎంపీగా ఎన్నికై మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో వాణిజ్యం, పరిశ్రమలు, మానవ వనరుల అభివృద్ధి శాఖ సహాయ మంత్రిగా సేవలందించారు. ఏపీ విభజన తర్వాత Congress తీరును వ్యతిరేకిస్తూ ఆ పార్టీ నుంచి బయటకి వచ్చేశారు. 2014లో బీజేపీలో చేరారు. 2023 జూలై 4న ఏపీ బీజేపీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించారు. ఏపీ బీజేపీలో రాష్ట్రానికి తొలి మహిళా అధ్యక్షురాలిగా రికార్డు సాధించారు. గోదావరి తీరంతో ఎన్టీఆర్ కుటుంబానికి మంచి అనుబంధం ఉంది. పురంధేశ్వరి భర్త దగ్గుబాటి వెంకటేశ్వరరావుకు తూర్పుగోదావరి జిల్లాలో మిత్రులు అనేక మంది ఉన్నారు. 1983 నుంచి 94 వరకు రాష్ట్ర తెలుగు యువత అధ్యక్షుడి హోదాలో ఒంగోలు కంటే తూర్పుగోదావరి జిల్లాపైనే ఎక్కువగా దృష్టి సారించారు. తన మరిది చంద్రబాబును అక్రమంగా జైల్లో పెట్టినప్పుడు లోకేష్కి ఢిల్లీలో పురంధేశ్వరి బాసటగా నిలిచారు. దీనిపై పార్టీ నేతలు విమర్శించినా ఆమె పట్టించుకోలేదు. రాజమహేంద్రవరం ఎంపీగా ఆమె గెలిస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి అభివృద్ధికి నిధులు సునాయాసంగా తీసుకువచ్చే అవకాశం ఉంది.
పురంధేశ్వరి ఎంపీగా గెలిస్తే రాజమండ్రి దశ మారుతుందని, పర్యాటకంగా మరింత ముందుకెళ్తుందని అంటున్నారు. బీజేపీలోని అన్ని హోదాల్లోని నాయకులు కలిసికట్టుగా పురంధేశ్వరిని గెలిపించుకుంటామని అంటున్నారు. 2019 ఎన్నికల్లో వైసీపీ తరపున మార్గాని భరత్ విజయం సాధించారు. TDP అభ్యర్థిగా మురళీమోహన్ కోడలు మాగంటి రూప పోటీ చేశారు. వైసీపీ 1,21,634 ఓట్ల తేడాతో రాజమండ్రిని దక్కించుకుంది. 1952 నుంచి ఈ నియోజకవర్గానికి 18 సార్లు ఎన్నికలు జరగ్గా Congress 10 సార్లు, TDP 3 సార్లు, బీజేపీ 2 సార్లు, వైసీపీ, సిపిఐ, సోషలిస్టు పార్టీలు ఒకసారి గెలిచాయి. రాజమండ్రి నుంచి ఎక్కువగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన నేతలే ఎంపీలుగా విజయం సాధించారు. ఆ తర్వాత బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారిద్దరూ, కాపులు 2 సార్లు, క్షత్రియ, ఎస్సీ, బీసీ వర్గాలకు చెందిన ఒక్కొక్కసారి విజయం సాధించారు. సినీ నటులు జమున, మురళీమోహన్లు ఇక్కడ నుంచి ఎంపీలుగా గెలిచారు. రాజమండ్రి ఎంపీ స్థానంలో గత ఎన్నికల్లో బీసీ అభ్యర్థి మార్గాని భరత్ను నిలబెట్టిన జగన్ ఈసారి శెట్టి బలిజ నేత గూడూరు శ్రీనివాస్కు సీటిచ్చారు. ఈసారి పోటీ హోరాహోరీగా ఉంటుందంటున్నారు.